మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి. 10 రోజుల్లో కూతురు పెళ్లి పెట్టుకుని కాబోయే అల్లుడితో అత్త ఇల్లు వదిలి వెళ్లిపోయింది. ఈ మహిళ నిర్వాకం తెలిసి సభ్య సమాజం విస్తుపోయింది. మరో ఘటనలో భర్తను ప్రేమికుడితో కలిసి హత్య చేసిన భార్య పాముకాటు కథతో మోసం చేయబోయిన ఘటన యూపీ మీరట్లో కలకలం రేపింది. పోస్టుమార్టం నివేదికతో అసలు నిజం వెలుగులోకొచ్చి ఇద్దరూ పోలీసులకు దొరికిపోయారు. తాజాగా మరో ఘటన జరిగింది. పెళ్లిపీటలపై వధువుకు బదులుగా ఆమె తల్లి కూర్చోవడంతో ఆ వరుడు బిత్తరపోయాడు. ఆమెను పెళ్లి చేసుకునేందుకు నిరాకరించాడు. అత్యాచారం కేసు పెడతామని బెదిరించినా భయపడలేదు. నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. పెళ్లి కోసం తాను భారీగా ఖర్చు చేశానని, ఇప్పుడు మోసం వల్ల తన పెళ్లి ఆగిపోయిందని ఫిర్యాదులో తెలిపాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మీరట్లోని బ్రహ్మపురిలో ఈ విచిత్ర ఘటన జరిగింది. మీరట్లోని బ్రహ్మపురికి చెందిన మొహమ్మద్ అజీంకు షామలి జిల్లా వాసి మంతషాతో పెళ్లి కుదిరింది. నిఖా సమయంలో మౌల్వీ వధువు పేరును తాహిరా అని పలకడంతో వరుడికి అనుమానం వచ్చింది. ముసుగు తొలగించి చూడగా మంతషాకు బదులుగా భర్త చనిపోయిన 45 ఏళ్ల ఆమె తల్లి వధువు వేషధారణలో కూర్చునుంది. దాంతో పెళ్లికొడుకు బిత్తరపోయాడు. మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశాడు. దాంతో వరుడి అన్నా వదినలు అతడి నోరు మూయించేందుకు విఫలయత్నం చేశారు. నోరు మూసుకుని పెళ్లి కూతురు తల్లిని వివాహం చేసుకోకపోతే అత్యాచారం కేసు పెడతామని వరుడి అన్నా వదినలు బెదిరించారు. ఎందుకంటే ఈ పెళ్లికి వరుడి తరపున పెద్దలుగా వ్యవహరించిన అతడి అన్నా వదినలు అప్పటికే వధువు కుటుంబంతో కుమ్మక్కయ్యారు. అందుకే అల్లరి చేయకుండా పెళ్లి చేసుకోవాలని వార్నింగ్ ఇచ్చారు. తాను పూర్తిగా మోసపోయానని గ్రహించిన అజీం నేరుగా పోలీసుల వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశాడు. పెళ్లి కోసం తాను 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టానని ఫిర్యాదులో తెలిపాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.